Hi hello friends, good evening అండి. తలకి కొబ్బరి నూనె రెడీ చేస్తున్నాను చూడండి. ఇక్కడ కలబంద తీసుకొని కలబందని గ్రీన్ పీసెస్ ఉంది కదా, అది మొత్తం తీసేయాలన్నమాట. వైట్ పీస్ లోపల ఉంటుంది, అది తీసుకోవాలి. ఓన్లీ why వైటే తీసుకోవాలన్నమాట. చూడండి ఒకసారి ఎలా కట్ చేస్తున్నాను. జుట్టు ఒత్తుగా మంచిగా పెరగాలి అని అంటే, ఉన్న జుట్టు ఊడకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. నాకు వేరే వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ట్రై చేస్తున్నాను అనమాట. నేను స్టోరేజ్ చేసి పెట్టుకున్నాను ఆయిల్ని ఇలా చేసి. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాను, చాలా జిగురుగా ఉంది, అదొక ఫిష్ మాదిరిగా ఉంది కదా. చూడండి అది జారిపోతుంది అనమాట, జిగురు జిగురుగా ఉండి చేతిలో నిలవట్లేదు. అది మెల్లిగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ దాన్ని కట్ చేసిన తర్వాత కలబందని వాటర్లో వేసి పెట్టాలండి. పెడితే దాన్ని ఎల్లో ఎల్లో వచ్చేస్తుంది అనమాట. అది పోయిన తర్వాత మనం ఇలా చేసుకోవాలన్నమాట. ఎల్లో ఎల్లో అనేది అంత విషయం అనమాట. అది ఇది మనము వాటర్లో ఒక టెన్ మినిట్స్ అలా ఉంచి తీసేసి మంచిగా కడుక్కొని దాన్ని తోలు గ్రీన్ పైనది మొత్తం తీసేయాలి. లోపల వైట్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి ఓన్లీ. తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా చేస్తున్నాను. అలా ఒక టూ త్రీ తీసుకున్నాను అనుకుంటా అవి. కలమంద అలోవెరా మా ఇంట్లో ఉంది, చిన్న తొట్టిలో పెట్టినా పెరిగిపోతుంది అది. ఊరికనే కొన్ని వాటర్ పోస్తే సరిపోతుంది దానికి, పొద్దున సాయంత్రం అంతే. మనకి మంచిగా కలబంద వస్తుంది. చాలామంది ఫేస్కి కూడా రాసుకుంటారండి. చూడండి ఒకసారి ఎలా కట్ చేస్తున్నానో, చిన్న చిన్న పీసెస్గా అలా కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, కట్ చేసుకు జారిపోతుంది అది. చూడండి చిన్న చిన్న పీసెస్గా అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలన్నమాట నెమ్మదిగా. అది కడిగేటప్పుడు కూడా మన చేతిలో అది క్లీన్ చేసిన తర్వాత మనం కడిగేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. చాలాసేపు కడగాల్సి ఉంటుంది హ్యాండ్స్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఓపికతో చేసుకోవాలి ఇలాంటి పనులు. ఎన్ని పనులు చేసినా జుట్టు పెరగడం అనేది జరగదు, కానీ ఏమో ట్రై చేద్దామని ట్రై చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలామంది చెప్పారు టిప్స్. ఆయిల్ తీసుకొని ఆయిల్ వేసుకున్నాను, అందులో మెంతులు వేసుకోండి, తర్వాత కలమంద వేసుకోండి, మంచిగా మరగాలి. మరిగిన తర్వాత ఆ విధంగా అవుతుందన్నమాట. ఓకేనా friends, thank you for the watching.